స్థానిక మంత్రి కొండ సురేఖమ్మ గడిదాటి బయటికి రా, ఒక్కసారి ఎంజీఎం దుస్థితి చూడు, ప్రజలు నీకు ఓట్లు వేసింది వారు చావడానికా అంటూ బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఎంజీఎం దయనీయ స్థితిపై వరంగల్ ప్రజల ఆత్మగౌరవ పోరాటం పేరుతో ఎంజీఎం ఆసుపత్రి వద్ద బీజేపీ ఆధ్వర్యంలో మహాధర్నా చేపట్టారు. పాలకుల నిర్లక్ష్యంపై నిప్పులు చెరిగారు. వరంగల్ ఎంజీఎం పరిస్థితి వెంటిలేటర్పై ఉందని గంటా రవి విమర్శించారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ ఆసుపత్రిని పర్యవేక్షించి ప్రజలకు సేవలు అందేలా చూడాలని ఆయన కోరారు.
దేశ ప్రజల కొరకు అనేక సంక్షేమ పథకాలు, అనేక సంక్షేమ ఫలాలు ఇచ్చారు. ఈ రోజు చూస్తున్నాం, రోడ్లు చూడొచ్చు, రోడ్లు కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, ఎక్కడ చూస్తే
అయితే అన్నింటిలో కానీ భారతీయ జనతా పార్టీ పర్యవేక్షణ చేస్తుంది. అక్కడ ఉన్న అన్ని లోటుపాట్లను ఎత్తి చూస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ ఎంజిఎంని ఆధునీకరించి ఆధునిక పరికరాలను పెట్టి అత్యాధునిక వైద్య మందులు అందించి పేద ప్రజలను ఆదుకోండి. అత్యంత పెద్ద వ్యాపారం ఏంటంటే విద్యా వైద్యమే. మరి ఈ విద్యా వైద్యాన్ని ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ మరి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి ఆసుపత్రి ఇంతవరకు కన్స్ట్రక్షన్ కాలేదు. దాన్ని అదే విధంగా.
ఆత్మగౌరవ పోరాటాలని ప్రజా ఉద్యమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా గత నెల వరంగల్ బస్టాండ్పై చేయడం జరిగింది. ఈరోజు ఉత్తర తెలంగాణలోనే 1000 పడకల ఆసుపత్రి పరిస్థితులపై, ఎంజీఎం పరిస్థితులపై మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ మహాధర్నా కార్యక్రమంలో ముఖ్యంగా మేము స్థానిక మంత్రివర్యులు కొండా సురేఖ గారు అసలు ఈ ఎంజీఎం హాస్పిటల్ని పట్టించుకుంటారా లేదా అని వారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఉన్న 10 మంది కాంగ్రెస్ కార్యకర్తలు, ఒక్కరు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన కడియం సిఆర్ని వారిని కూడా ముక్కు సూటిగా భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ప్రశ్నిస్తుంది. మీరు ప్రజా సమస్యలు వదిలేసి మీ ప్రోటోకాల్తో రాజభోగాలను అనుభవిస్తున్నారు తప్ప ప్రజా సమస్యలపై పోరాటం చేయడం లేదు. ఈరోజు 60 సంవత్సరాల నుండి ఉత్తర తెలంగాణలో కడు పేదరిక బహుజన బిడ్డలందరికీ కూడా ఈ ఎంజీఎం హాస్పిటల్ ఆరోగ్య ప్రధానిగా ఉండి ఆరోగ్య సేవలు అందించడం జరిగింది. కానీ ఈరోజు ఎంజీఎం పరిస్థితి ఎట్లా ఉంది అంటే ఎంజీఎం వెంటిలేటర్ పై ఉంది. వెంటిలేటర్కి ఈ ఎంజిఎంకి మనం చికిత్స అందించాల్సిన అవసరం ఉంది. ఒక full time superintendent, additional DME పోస్టే లేదు. వెంటనే అడిషనల్ డిఎంఈ పోస్టు పెట్టడం వల్ల అడ్మినిస్ట్రేషన్ పరంగా, పాలసీస్ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేని పక్షంలో ఇన్ఛార్జి పాలన వల్ల ఈ నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా 6 నెలల నుండి శాలరీస్ లేవు. అదేవిధంగా పెచ్చులూడిపోతున్నాయి. ఎంజిఎం హాస్పిటల్ యొక్క బిల్డింగ్ పెచ్చులూడిపోతుంది. మరుగుదొడ్లు లేవు. లోపట అంతర్గత బీటీ రోడ్లు లేక అంబులెన్స్లో ఎత్తేసుకుంటూ పోతున్నాయి. వాటిని వెంటనే మరమ్మతులు చేయాలి. అందుబాటులోకి 24 గంటలు ఎమర్జెన్సీ సేవలు తీసుకురావాలి. అదేవిధంగా మెడిసిన్స్ను, అన్ని రకాల మెడిసిన్స్ను రోగులకు అందుబాటులో ఉంచాలి. ఇక వైద్యులు చెప్పే విషయం లేదు. ఓన్లీ స్టూడెంట్స్తోని ఈ హాస్పిటల్ని నడిపిస్తున్నారు. ప్రొఫెసర్ హెచ్ఓడీస్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, అసోసియేట్ డాక్టర్స్ కానీ ఎవరు కూడా ఈ సరైన సమయానికి వైద్యులు సిబ్బంది లేదు. వారి పైన పర్యవేక్షణ లేదు. కలెక్టర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ప్రతి వారానికి ఒకసారి ఈ ఎంజిఎంని ఇన్స్పెక్షన్ చేసి ఈ సేవలన్నింటినీ కొనసాగించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా కార్డియాక్ మొత్తానికే సేవలు జీరో అయినాయి. ఎవరికైనా హార్ట్ అటాక్ వస్తే ఇమ్మీడియట్గా ఎంజిఎంకి వస్తారు. కానీ ఇక్కడ ఎంజిఎంకి క్లోజ్ చేసి కేఎంసీకి పంపిస్తున్నారు. పిఎంఎస్ఎస్వై ప్రధానమంత్రి సురక్ష సేవా యోజన కింద నరేంద్ర మోడీ గారు పిఎంఎస్ఎస్వై కింద 120 కోట్లు ఇస్తే అక్కడ యంత్రాలు అన్నీ కూడా మూలకు పడుతుంది. ఏఎంసీ లేవు. కార్డియాక్ సంబంధించిన సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్స్ అన్నిటి కూడా వాటికి సంబంధించిన మెటీరియల్ ఎక్విప్మెంట్ లేక వాటిని పరీక్షలు చేసే విధానంగా లేదు. పరీక్షలు అన్నిటికీ, రక్త పరీక్షలు అనుకోవచ్చు, ఏ విధమైన రోగ నిర్ధారణ పరీక్షలు అన్నిటికీ పేషెంట్లు అందరూ బయటికి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే స్థానిక మంత్రి వారి కొండా సురేఖ గారికి మేము అల్టిమేట్ వేస్తున్నాం. ఒకవేళ వారు వెంటనే ఈ వారం రోజుల్లో ఎంజిఎం పైన రివ్యూ మీటింగ్ పెట్టుకొని నిధులు తెప్పించుకొని సిబ్బందిని భర్తీ చేయకపోతే భారతీయ జనతా పార్టీ నుండి వారిని ముట్టడి చేస్తామని తెలియజేస్తున్నాం.